రామూర్తి గారు, ఇక్కడ చూడండి అందరూ. వల్లాస్.
అన్నీ నేను స్వచ్ఛందంగా వచ్చేటి.
అంటే తొలినాడు కూడా ఇవాళ మండల్ కమిషన్ అప్పుడు 1987లో కూడా కాంగ్రెస్ పార్టీ బీసీలకు రిజర్వేషన్లకు వ్యతిరేకంగా దూరంగా ఉంటుందని తెలుసుకొని, ఈవెన్ నేను కాంగ్రెస్ పార్టీకి కూడా నేను దూరంగా ఉంటున్నాను, బీసీలకు రిజర్వేషన్ లేకపోతే అని పోరాడిన వ్యక్తి ఇవాళ కొండ లక్ష్మణ్ బాపూజీ. చెప్పాలంటే తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తి, బీసీల కోసం పోరాడిన వ్యక్తి. ఈరోజు చాలా గర్వంగా ఉంది. ఈరోజు నిన్న రేవంత్ రెడ్డి గారు ఇవాళ బీసీలకు లోకల్ బాడీలో 42% రిజర్వేషన్ ఇవ్వడం ఇవాళ అనుకోకుండా దూరంగా ఉంటుందని తెలుసుకొని, ఈవెన్ నేను కాంగ్రెస్ పార్టీకి కూడా నేను దూరంగా ఉంటున్నాను, బీసీలకు రిజర్వేషన్ లేకపోతే అని పోరాడిన వ్యక్తి ఇవాళ కొండ లక్ష్మణ్ బాపూజీ. చెప్పాలంటే తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తి, బీసీల కోసం పోరాడిన వ్యక్తి. ఈరోజు చాలా గర్వంగా ఉంది. ఈరోజు నిన్న రేవంత్ రెడ్డి గారు ఇవాళ బీసీలకు లోకల్ బాడీలో 42% రిజర్వేషన్ ఇవ్వడం ఇవాళ అనుకోకుండా ఇవాళ కొండ లక్ష్మణ్ బాపూజీ ఇవాళ జయంతి జరగడం ఇవాళ ఖచ్చితంగా ఆయనకు నివాళులు అర్పించినట్లే, ఖచ్చితంగా నివాళులు అర్పించినట్లే. ఇవాళ ఆయన పేరు మీద ఆయన త్యాగానికి గుర్తుగా ఇవాళ తెలంగాణ హార్టికల్చర్ యూనివర్సిటీ ప్రభుత్వం ఆయన పేరు పెట్టింది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా నేను చెప్తున్నాను, కొండా లక్ష్మణ్ బాపూజీకి భారతరత్న ఇవ్వాలి. కొండా లక్ష్మణ్ బాపూజీకి భారతరత్న ఇవ్వాలి. ఆయన ఒక బీసీ వ్యక్తి కాదు. ఇవాళ మొత్తం కంపేర్ చేసుకుంటే కూడా మొత్తం భారతదేశ చరిత్రలో ఒక స్వాతంత్ర సమరయోధుడు, ఒక బీసీ ఉద్యమకారి, ఒక తెలంగాణ ఉద్యమకారి. కాబట్టి ఖచ్చితంగా ఆయన ఆస్తులు కూడా పోగొట్టుకున్నాడు ఒక ప్రజల కోసం. కాబట్టి ఆయనకు భారత ప్రభుత్వం భారతరత్న ఖచ్చితంగా ఇవ్వాలని ఇలా బీసీ సంఘాల తరఫున, బీసీల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ బాపూజీ స్వతంత్ర సమరయోధుడు, కీర్తిశేషులు, మాజీ మంత్రివర్యులు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క 110వ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి చంద్రశేఖర్ గారికి, నేరేడ మధుగౌడ్ గారికి, ఎందుకంటే మన ప్రియతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జనాభాలో సగభాగం ఉన్నటువంటి మనం 4.5 కోట్ల తెలంగాణ ప్రజలు సగభాగం ఉన్నటువంటి బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో అటువంటి మనకు 42% రిజర్వేషన్లు నిన్న కల్పించి వాటిని నేను తీసి కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి అంకితం చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. ఆనాడు 1969లో తెలంగాణ ఉద్యమం జరిగింది. ఆ రోజే ఆయన మంత్రి పదవిని ఒక గడ్డిపూసలాగా త్యజించిండు. నాకు అవసరం లేదు, పెత్తందారులు సీమాంధ్రులు కలిసినటువంటి రాష్ట్రంలో నాకు మంత్రి పదవి వద్దని చెప్పి త్యాగం చేసినటువంటి మహనీయుడు, మహానుభావుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. అంతేకాకుండా ఈరోజు దాదాపు 100 కోట్లు పెట్టినా కొనలేనటువంటి తన సొంత భవంతిని ఆ రోజే మీకు నేను ఇస్తా ఉన్నాను, నా భవంతిని తెలంగాణ కొరకు దీన్ని వాడుకోండి, మీకు ఈ ఉద్యమానికి అంకితం చేస్తున్నానని చెప్పి త్యాగం చేసినటువంటి మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. మొన్ననే మేము వారి వర్ధంతి సందర్భంగా 5 రోజుల క్రితం రావడం జరిగింది. మరి సూర్యాపేట పట్టణంలో అనేక సందర్భాల్లో ఒక ఫోటో చిత్రపటం పెట్టి పూలమాల వేసి అందరం నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఇంత కాదు, మళ్ళా సంవత్సరం కల్లా ఇక్కడ బాపూజీ గారి యొక్క విగ్రహాన్ని పెట్టాలని. ఏది ఏమైనప్పటికీ నేను ఇక్కడ ఉన్న పెద్దలు ఇంకా మీ కుల బాంధవులు అందరూ కూడా మీరు కలుపుకోరండి, బలహీన వర్గాల్లో కూడా కలుపుకోరండి. ఎందుకంటే పద్మశాలి నాయకుడు కాదాయన, తెలంగాణ నాయకుడు, బలహీన వర్గాల నాయకుడు, బలహీన వర్గాలు బాగుండాలని కోరుకున్న నాయకుడు. మీరు అందరూ కూడా దయచేసి ఒకసారి పిలవండి, మేమందరం తప్పకుండా వస్తాం. మళ్ళా వర్ధంతి కల్లా పెద్ద ఎత్తున ఇదే ప్రాంతంలో టెంట్ చేసి వందలాది మందితోటి మనం బాపూజీ గారికి వర్ధంతి జయంతి కూడా నిర్వహిద్దామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.